హలో KaNaMoKu కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు మహమ్మద్ గౌస్ విరచిత నివాళి స్మరణాంశంగా జంధ్యాల పాపయ్య శాస్త్రి నూట పదమూడవ జయంతి స్మరణ అనేటువంటి అంశాన్ని ఇప్పుడు ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన మీ KaNaMoKu స్వరంలో వినిపిస్తాను, వినండి. జంధ్యాల పాపయ్య శాస్త్రి నూట పదమూడవ జయంతి స్మరణ ఇక వినండి. సమకాలీన ధోరణితో సులభమైన శైలిలో చక్కని తెలుగు నుడికారంతో జంధ్యాల పాపయ్య శాస్త్రి గారి కవిత్వం పాఠకుల హృదయాలను ఆకర్షించింది. కరుణరస ప్రధానమైన వారి రచనలు మానవీయ విలువలను, సమాజ స్పృహను, ఆత్మజ్ఞానాన్ని ప్రతిబింబిస్తాయి. పుష్పవిలాపము, కుంతి కుమారి వంటి ఖండకావ్యాలతో పాటు ఉదయశ్రీ, విజయశ్రీ, కరుణశ్రీ అనే కవితాత్రయం వారి సాహితీ సౌరభానికి నిదర్శనం. వీటిని సత్యం, శివం, సుందరం వాటి రూపాంతరాలుగా పరిగణిస్తారు. కరుణశ్రీగా ప్రసు సుప్రసిద్ధులైన తెలుగు సాహిత్య లోకంలో ఇరవయో శతాబ్దంలో ప్రముఖ కవి జంధ్యాల పాపయ్య శాస్త్రి గారి నూట పదమూడవ జయంతి వారిని గుర్తు చేసుకుంటూ జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు పంతొమ్మిది వందల పన్నెండు ఆగస్టు నాలుగున ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు జిల్లాలో జన్మించారు. వీరు సంస్కృతం, తెలుగు సాహిత్యంలో ప్రావీణ్యం సంపాదించారు. విద్యార్థిగా ఉండగానే కవిత్వం పట్ల ఆసక్తి పెంచుకున్నారు. సామాజిక సమస్యలపై లోతైన ఆలోచన, మానవీయ దృక్పథం వారి కవిత్వానికి ఆధారం. వీరి జీవితం సాహిత్య సేవకే అంకితమైంది. సామాన్యుల జీవితంలోని ఆనంద దుఃఖాలను, సమాజంలోని అసమానతలను, నైతిక విలువలను తన కవిత్వంలో చిత్రించారు. పంతొమ్మిది వందల తొంభై రెండు జూన్ ఇరవై ఒకటిన వారు మరణించారు. కానీ వారి సాహిత్యం ఈనాటికి జనాదరణ పొందుతూనే ఉంది. జంధ్యాల పాపయ్య శాస్త్రి గారి కవిత్వం పాఠకుల్ని ఆత్మజ్ఞాన శిఖరాంచులనే కాక సమాజ అంతరాళలోని దుఃఖాన్ని, వాటికి కారణాలని, పరిష్కార మార్గాలను కూడా చూపుతాయి. మనుషుల్లో ఉత్తమ మార్పుకై, సమాజంలో శాంతికై, నైతిక విలువ అనే సంపద్వృద్ధికై తన కవిత్వాన్ని వినియోగించారు.
అందునే ఈనాటికి వారి పద్యాలు జనుల నోటిలో నానుతూనే ఉన్నాయి. ముఖ్యంగా ఘంటసాల గారి గాత్రంతో పుష్ప విలాపం, కుంతి విలాపం తదితరాలు. ఇక కరుణశ్రీ కవిత్వం సమకాలీన ధోరణులతో, సరళమైన భాషతో కరుణరసాన్ని ఆవిష్కరిస్తూ పాఠకులను ఆకట్టుకుంది. వీరి రచనలు సామాజిక సమస్యలను, మానవ జీవితంలోని లోతైన భావాలను, ఆత్మజ్ఞానాన్ని ప్రతిబింబిస్తాయి. వీరి ప్రధాన రచనలు పుష్ప విలాపం. ఈ ఖండకావ్యం కరుణశ్రీకి ఎనలేని కీర్తిని తెచ్చిపెట్టింది. ఒక పుష్పం యొక్క దృక్కోణంలో జీవితంలోని క్షణికత, సౌందర్యం, దుఃఖం వంటి భావాలను అద్భుతంగా చిత్రించారు. ఈ రచనలో కరుణరసం అత్యంత సమర్థవంతంగా వ్యక్తమైంది. అలాగనే ఘంటసాల గారి గాత్రంలో అది శాశ్వతత్వం సంతరించుకుంది. అలాగే కుంతి కుమారి మహాభారతంలోని కుంతి పాత్రను ఆధారం చేసుకుని రాసిన ఈ ఖండకావ్యం స్త్రీ జీవితంలోని సంఘర్షణలు, త్యాగం, ఓర్పు వంటి అంశాలను హృదయస్పర్శిగా వర్ణించింది. అదేవిధంగా ఘంటసాల గారి గాత్రంతో దానికి శాశ్వత్వం అమరింది. ఇక ఉదయశ్రీ, విజయశ్రీ, కరుణశ్రీ ఈ మూడు రచనలు కరుణశ్రీ సాహిత్య జీవన ఆదర్శాలను ప్రతిబింబిస్తాయి. ఉదయశ్రీ ఆశావాదాన్ని, విజయశ్రీ సామాజిక పరివర్తనను, కరుణశ్రీ మానవీయ సంవేదనను చాటి చెబుతాయి. ఈ మూడు రచనలు సత్యం, శివం, సుందరం యొక్క సాహిత్య రూపాలుగా పరిగణించబడతాయి. ఈ రచనలు అనేక ముద్రణలు పొంది తెలుగు సాహిత్యంలో ఒక విశిష్ట స్థానాన్ని సంపాదించాయి. గుమ్మడి వెంకటేశ్వరరావు గారు ఈ ఈ మూడు రచనలు ఉదయశ్రీ, విజయశ్రీ, కరుణశ్రీకి ముగ్ధులై వారి పిల్లలకు ఆ పేర్లను పెట్టినట్లు ప్రతీతి. ఇక కరుణశ్రీ ఇతర ఖండకావ్యాలు, గీతాలు, పద్యాలు కూడా రాశారు. వీటిలో సామాజిక అసమానతలు, నైతిక విలువలు, ఆధ్యాత్మిక ఆలోచనలు ప్రధాన ఇతివృత్తాలుగా ఉంటాయి. కరుణశ్రీ కవిత్వం సరళమైన భాష, లోతైన భావం, కరుణరస ప్రధానతతో కూడుకున్నది. వారి రచనలు సామాన్య పాఠకుడికి సులభంగా అర్థమయ్యేలా ఉండి అదే సమయంలో విద్వాంసులను కూడా ఆకర్షిస్తాయి. సమాజంలోని దుఃఖాలను, వాటి కారణాలను, పరిష్కార మార్గాలను చూపటంలో కరుణశ్రీ కవిత్వం ప్రత్యేకత సంతరించుకుంది. సామాజిక శాంతి, నైతిక విలువలను పెంపొందించటం కోసం వారు తమ కవిత్వాన్ని ఒక సాధనంగా ఉపయోగించారు. కరుణశ్రీ కవిత్వం ఆ రాసిన పుష్ప విలాపం నుంచి నేనొక పూల మొక్క కడ నిల్చి చివాలున కొమ్మ వంచి గోరానెడనంతలోన విరులన్నీయు జాలిగా నోళ్ళు విప్పి మా ప్రాణము తీతువాయనుచు బావురుమన్నవి కృంగిపోతిని, నా మానసమందు ఏదో తళుకుమన్నది పుష్ప విలాప కావ్యమై. ఊలుదారాలతో గొంతు కురిబిగించి గుండెలో నుండి సూదులు గుచ్చి కూర్చి ముడుచుకొందురు ముచ్చట ముడుల మమ్ము, అకట దయలేని వారు మీ ఆడువారు. అలా వారి కరుణభరతమైనటువంటి ఆ గేయం ఘంటసాల గారే దానికి అందాన్ని, సోయగాన్ని, ఆ కరుణామృతాన్ని అందించారు. ఇక కరుణశ్రీ సాహిత్య సేవలకు అనేక పురస్కారాలు, గౌరవాలు అందుకున్నారు. వీరి రచనలు తెలుగు సాహిత్యంలో ఒక విశిష్ట స్థానాన్ని సంపాదించాయి. అనేక సాహిత్య సంస్థలు, విశ్వవిద్యాలయాలు వీరి సాహిత్యాన్ని గౌరవించాయి. నిర్దిష్ట పురస్కారాల వివరాలు అందుబాటులో లేనప్పటికీ వారి కవిత్వం తెలుగు సాహిత్యంలో శాశ్వత స్థానాన్ని సంపాదించినట్లు సాహిత్య విమర్శకులు గుర్తించారు. వీరి రచనలు అనేక విశ్వవిద్యాలయాల పాఠ్యాంశాల్లో చోటు చేసుకున్నాయి. కరుణశ్రీ కవిత్వం కేవలం సాహిత్య రచనలుగా మాత్రమే కాక సామాజిక మార్పుకు, నైతిక విలువలను పెంపొందించడానికి ఒక సాధనంగా పనిచేసింది. వారి పద్యాలు ఈనాటికి జనుల నోటిలో నానుతున్నాయి. తెలుగు బాల అనేటువంటి వారి పద్యాలు కూడా చాలా ఖ్యాతి చెందినటువంటివి. సమాజంలో శాంతి, సమానత్వం, మానవీయ విలువలను పెంపొందించేందుకు వారి కవిత్వం ఒక దీపస్తంభంగా నిలిచింది. జంధ్యాల పాపయ్య శాస్త్రి అంటే కరుణశ్రీ తెలుగు సాహిత్యంలో ఒక అమర రత్నం వారు. వారి కవిత్వం సరళత, కరుణరసం, సామాజిక స్పృహతో తెలుగు పాఠకుల హృదయాలను గెలుచుకుంది. పుష్ప విలాపం, కుంతి కుమారి, కవితాత్రయం వంటి రచనలు తెలుగు సాహిత్యంలో శాశ్వత స్థానాన్ని సంపాదించాయి. వారి జన్మదినం ఆగస్ట్ నాలుగు అనగా ఇరవై ఇరవై ఐదు నూట పదమూడవ జయంతి స్మరణగా వారికి వారి కరుణశ్రీ సాహిత్య సౌరభాన్ని స్మరించుకోవటం ప్రతి తెలుగు సాహిత్యాభిమానికి గర్వకారణం. వారి కవిత్వం రాబోయే తరాలకు కూడా స్ఫూర్తిగా నిలుస్తుందని భావిస్తూ మహమ్మద్ గౌస్ విరచిత ఈ అంశాన్ని మన KaNaMoKu కథావచన శ్రోతలకు ప్రముఖుల జీవిత విశేషాలు శీర్షికన వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.